పద్దెనిమిది వందల ముప్పై ఆరు నవంబర్ ఇరవై ఏడున పునీత క్యాథరిన్ గారు చూసినటువంటి దర్శనం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఆ దర్శనములో గొప్ప వెలుగు మరియ తల్లి చుట్టూరు ఏర్పడింది. దానిపైన బంగారు అక్షరాలతో ఓ మరియా జన్మ పాప రహితోద్భవి, మీ శరణు కోరుచున్న మా కొరకు ప్రార్థించండి అనే పదాలు రాయబడ్డాయి. తర్వాత గాంభీర స్వరముతో ఇటువంటి పతాకాన్ని తయారు చేసి మెడలో ధరించాలి. దానిని నమ్మకముతో ధరించిన వారందరికీ గొప్ప వరానుగ్రహాలు ప్రసాదించబడతాయి అనే మాటలు కూడా వినిపించాయి. తన హస్తాల నుండి ప్రకాశిస్తున్నటువంటి వెలుగు కిరణాలు తమ వర ప్రసాదాలకు గుర్తని, వాటిని అడిగిన వారందరికీ దయచేయబడతాయి అని మరియ తల్లి క్యాథరిన్ గారికి తెలియచేశారు. ఆ పతాకం రెండో వైపు ఎం అక్షరము, దానిపైన ఒక సిలువ గుర్తు, ముండ్ల కిరీటం చుట్టబడి ఉన్నటువంటి యేసు తిరు హృదయము, ఒక బాకు దిగబడినటువంటి మరియ తల్లి హృదయము కూడా ఆ పతాకం పైన ఉంది. ఈ దర్శనం గురించి తెలియగానే అందరూ కూడా ఈ ఉత్తరీయమును ధరించారు. ఈ ఉత్తరీయం ధరించిన వారు అనేకమైనటువంటి మేలులు పొందుకున్నారు.